శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. హిందువుల అత్యంత ముఖ్యమైన మరియు పవిత్రమైన పండుగలలో మహాశివరాత్రి ఒకటి. శివభక్తులు జరుపుకునే అత్యంత ముఖ్యమైన పండుగ ఈ శివరాత్రి. ఈ శివరాత్రి రోజున శివాలయాలు మొత్తం శివనామ స్మరణతో మారుమో శివరాత్రి రోజున సాక్షాత్తు శివుడే కైలాసము నుండి భూమిపైకి వస్తాడని భావిస్తారు. ఎంతో పవిత్రమైన ఈ శివరాత్రి రోజున కొన్ని నియమాలను పాటించడం వల్ల అన్ని శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు సూచిస్తూ ఉన్నారు. శివ అంటే మంగళకరం అని అర్థం. కైలాసనాథుడు భోళాశంకరుడు లింగంగా ఆవిర్భవించిన రోజునే మహాశివరాత్రిగా పరిగణిస్తారు. మాఘమాసం బహుళ చతుర్థి రోజు అనంత భక్తి కోటి కోసము శివుడు లింగంగా ఆవిర్భవించాడని పురాణాలు చెబుతున్నాయి. మహాశివరాత్రి రోజున శివుడు మరియు పార్వతి వివాహం చేసుకున్నారని ఒక నమ్మకం. మరి అంతటి శక్తివంతమైన మహాశివరాత్రి రోజున శివుడికి ఎలా పూజ చేయాలి అనే విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజున అనగా ఈ నెల మార్చి ఎనిమిదవ తేదీన ఇంట్లో వారందరూ సూర్యోదయం కంటే ముందరే నిద్రలేచి స్నానం ఆచరించాలి. ఈ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా తలస్నానం చేయడానికి ప్రయత్నించాలి. ఈ రోజున చేసే తలస్నానం కేవలం నీటితో మాత్రమే చేయాలి. ఎలాంటి షాంపూలు పెట్టకూడదు. మహాశివరాత్రి రోజు స్నానం చేసేటప్పుడు మీ స్నానం చేసే నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసుకుని స్నానం చేస్తే మీ ఒంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటికి వెళ్ళిపోతుంది. ఇంట్లో కుటుంబ సభ్యులందరూ స్నానాది కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత శివ పూజ కోసము సిద్ధం అవ్వాలి. ఈ రోజున శివుడిని లింగ రూపంలో పూజిస్తే చాలా మంచిది కనుక శివరాత్రి రోజున శివుడు సంతోషించేలా మీరు పూజ చేయాలి అనుకుంటే లింగ రూపాన్ని తయారు చేసుకుని శివ పూజ చేసుకోవాలి. అది ఎలాగంటే ముందుగా పంట పొలాల్లో లభించే బంకమట్టిని తీసుకుని శివలింగ రూపంగా తయారు చేసుకోవాలి. మట్టితో తయారు చేసిన లింగ రూపాన్ని శివుడిగా భావించి గంధము రాసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఆ లింగ రూపాన్ని ఒట్టి నేలపైన ఎట్టి పరిస్థితులలోనూ పెట్టకూడదు. ఒక ఇత్తడి ప్లేటు కానీ ఒక తమలపాకు మీద కానీ మీరు చేసుకున్న లింగ రూపాన్ని మీ పూజ గదిలో పెట్టుకోవాలి. ఈ శివరాత్రి రోజున ఎవరైతే శివుని లింగ రూపంలో పూజిస్తారో వారికి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. శివరాత్రి రోజున మీ ఇంట్లో పూజ చేసి నూట ఎనిమిది సార్లు ఓం నమ శివాయ అని జపించండి. శివలింగాన్ని ఇంట్లో ఉంచితే రోజు ఖచ్చితంగా పూజించాలి కాబట్టి శివరాత్రి రోజున మట్టిలింగాన్ని చేసి మీ పూజ గదిలో ప్రతిష్ఠించి పూజ చేసిన మరుసటి రోజు ఉదయం ఆ మట్టిలింగాన్ని నదిలో కానీ పూల మొక్కలు ఉండే మట్టిలో కానీ కలిపేయాలి. ఈ రోజున దీపారాధన చేసేవారు నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే చాలా మంచిది. దీపం వెలిగించిన తర్వాత దీపలక్ష్మి నమోస్తుతే అని మనసులో అనుకోవాలి. ఇలా దీపారాధన చేయడం వల్ల మన కష్టాలన్నీ తొలగిపోతాయని నమ్ముతారు. శివరాత్రి రోజున చేసే దీపారాధన వలన గత జన్మల పాపాలు తొలగిపోతాయి. వివాహిత స్త్రీలు ఈ రోజున దీపారాధన చేస్తే వారి భర్తలు దీర్ఘాయుష్యుతో ఉంటారు. శివరాత్రి రోజున పూజ చేసిన తర్వాత పూజ గదిలో ధూపం వేస్తే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది.
శివరాత్రి రోజున శివునికి బిల్వ ఆకులు సమర్పిస్తే శివుడు సంతోషించి మీ జీవితంలో ఉన్న అడ్డంకులను తొలగిస్తాడు. శివరాత్రి రోజున పరమేశ్వరుని అనుగ్రహం పొందాలి అంటే మీ ఇంటి గుమ్మం ఇరువైపులా సాయంకాల సమయంలో దీపాలు వెలిగిస్తే మంచిది. శివుడికి తులసి ఆకులు సమర్పించకూడదు. శివుడికి ఇష్టమైన బిల్వపత్రాన్ని మాత్రమే సమర్పించాలి. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి శివరాత్రి రోజున కాసిన్ని గంగాజలాన్ని మీరు తయారు చేసినటువంటి మట్టి లింగముపై పోస్తే శివుడు సంతోషించి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాడని భక్తులు నమ్ముతారు. శివరాత్రి రోజున శివుడికి ఇష్టమైన పుష్పాలతో పూజిస్తే పది అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యఫలం దక్కుతుందని పురాణాలు వివరిస్తూ ఉన్నాయి. ఈ శివరాత్రి రోజున ఎవరైతే ఈ ఎనిమిది పుష్పాలతో శివుడిని పూజిస్తారో వారికి ఖచ్చితంగా కైలాస ప్రాప్తి వరిస్తుంది. శివుడికి ఇష్టమైన పువ్వులు ఏమిటి అంటే గన్నేరు పూలు, జిల్లేడు పూలు, ఉమ్మెత్తు, మందారం, గులాబీ, నెమ్మి, ఉత్తరేణి, తామర, నందివర్ధనం, నీలి శంకు పూలు శివ పూజకు ప్రాశస్త్యం. పైవాటిలో ఏ రకమైన పుష్పాలతో శివుడిని పూజించినా ఆనందంతో స్వీకరిస్తానని సాక్షాత్తు పరమశివుడే ఉమాదేవికి చెప్పినట్టు పురాణ కథనం. జిల్లేడు పూలతో శివుడిని అర్చించేవారికి బంగారాన్ని దానము చేస్తే ఎంత పుణ్యఫలం లభిస్తుందో అంత పుణ్యం లభిస్తుంది. ధనం కావాలనుకునేవారు శివుడికి గన్నేరు పూలతో పూజిస్తే మంచిది. నీటిలో బిల్వ ఆకులను వేసి శివుడికి అభిషేకము చేస్తే భోగభాగ్యాలు లభిస్తాయి. పెరుగుతో శివుని అభిషేకము చేస్తే మంచి ఆరోగ్యము లభిస్తుంది. పంచదారతో అభిషేకము చేస్తే ఐశ్వర్య ప్రాప్తి, పసుపు నీటితో అభిషేకము చేస్తే మంగళప్రదం. శివరాత్రి రోజున ఎవరికైనా పేదవారికి దానము చేస్తే మీ జీవితంలో ఎటువంటి తిరుగు ఉండదని, పట్టిందల్లా బంగారమే అవుతుందని పండితులు సూచిస్తూ ఉన్నారు. ఈ రోజున ఉపవాసం ఉండి శివునికి పూజ చేస్తే అఖండ కోటి పుణ్యాలు కలుగుతాయని ప్రతీతి. మహాశివరాత్రి మహాదేవునికి ఆరాధనకు అంకితమైన రాత్రి. ఈ రోజు భక్తులు కఠినమైన ఉపవాసాలు పాటిస్తారు. శివరాత్రి రోజున శివుడిని ఆరాధిస్తూ ఉపవాసం ఉండి శివార్చన చేస్తూ జాగారం చేయడము, సమస్త జగత్తును దహించి వేసేందుకు సిద్ధమైన విషాన్ని తన గొంతులో దాచుకోవడం వల్ల శివుడు నీలకంఠుడు అని పిలుస్తారు. పరమేశ్వరుడి అనుగ్రహం లభించడం కోసం మహాశివరాత్రి రోజున ఈ విధంగా పూజ చేస్తే శివానుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. సో ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మమ్ము సపోర్ట్ చేయండి.